మయి మమ మాయా దురత్తయా మామేవాయే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
దైవీ హేషా గుణమయీ
దైవీ హ్యేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మమ మాయా దురత్యయా
మామేవాయే ప్రపద్యంతే
మామేవ యే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే.
దైవీ హేషా గుణమయీ
దైవీ హ్యేషా గుణమయీ
మమ మాయా దురత్తయా
మాయా దురత్యయా
మామేవాయే ప్రపద్యంతే
మామేవ యే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే. దైవీ హ్యేషా గుణమయీ
దైవీ హేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మమ మాయా దురత్తయా
మామేవ యే ప్రపద్యంతే
మామేవా యే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే.
దైవీ హేషా గుణమయీ
దైవీ హేషా గుణమయీ
మమ మాయా దురత్యయా
మమ మాయా దురత్తయా
మామేవ యే ప్రపద్యంతే
మామేవాయే ప్రపద్యంతే
మాయామేతాం తరంతి తే.
మాయామేతాం తరంతి తే. ప్రకృతి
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 త్రిగుణాలను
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 కూడినట్టి
కూడినట్టి
కూడినట్టి నా ఈ దైవీ శక్తి దాటశక్యం కానిది.
నా ఈ దైవీ శక్తి దాటశక్యం కానిది. కానీ నాకు శరణగ శరణాగతులైన వారు దీనిని సులభముగా దాటగలరు.
కానీ నాకు శరణాగతులైన వారు దీనిని సులభంగా దాటగలరు.
భగవంతుడు ఇక్కడ సింపుల్ గా చెప్పారనమాట. ఈ మూడు గుణాలతో ఉన్న మాయ నాది. ఈ మూడు గుణాల్లో ఉన్నవాడు ఎవరు కూడా దీన్ని దాటలేరు. ఎవరు కూడా ఈ ఇది దైవీ మాయ. దైవి అంటే భగవంతుడు, భగవంతుడు ఈ భగవంతుడి యొక్క మాయ. ఈ మాయని మూడు గుణాలు ఉన్న వ్యక్తులు ఎవరు కూడా దాటిసం అసంభవం, వాళ్ళు ఎవరు కూడా దాటలేరని చెప్తున్నాడు. ఇందాక చెప్పాం కదా, సత్వగుణంలో ఉన్న వాళ్ళైనా, రజోగుణంలో ఉన్న వాళ్ళైనా, తమో గుణంలో ఉన్న వాళ్ళైనా, దేవతలైనా, లోకాలు ఎవరైనా సరే ఈ మూడు గుణాల్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆ మోహంలోనే ఉంటారు. ఆ మోహానికి ఇది దాటశక్యం కాని దాన్ని ఎవరు దాటలేరు. నాకు శరణాగతులైతే దీనిని సులభముగా దాటగలుగుతారు. అందువల్ల భగవంతుడు భక్తులైతే మనం దాన్ని సులువుగా దాటగలుగుతాం. ఆ ఇప్పుడు ప్రహ్లాదుడు చాలా చిన్న పిల్లవాడు. ఆయన చాలా చిన్న పిల్లవాడు, భయంకరమైన శక్తులు ఉపయోగిస్తున్నాడు. హిరణ్యకశిపుడు భయంకరంగా ఉన్న శక్తులను ఉపయోగిస్తున్నాడు. ప్రహ్లాదుడు ఏమనుకున్నాడంటే, నేను ఒక్క క్షణం గనక భగవంతుడి స్మరణ మా మానేశానా ఈ భయంకరమైన శిక్షలు నాకు కూడా విధించబడతాయి.
నా తండ్రిని ఎదిరికిచ్చాను, తర్వాత వీళ్ళందరిలో విష్ణు పూజని రేపాను, ఇంకా భయంకరమైన శిక్ష ఉంటుంది నాకు, అందువల్ల నేను ఒక్క క్షణం కూడా భగవంతుణ్ణి మర్చిపోకూడదని ఆయన స్మరించి ఆ భయంకరమైన మాయ నుంచి రక్షించుకున్నాడు. అదే ఆ భయంకరమైన మనకు కూడా అంతే, మనకు కూడా కలియుగంలో మనకి కనిపించట్లేదు, అది అంతకన్నా భయంకరంగా ఉంది ఇక్కడ కూడా. దీనిలో కూడా ఒక్క క్షణం మనం భగవంతుని మర్చిపోతే ఇది కూడా చాలా ప్రమాదకరమైనది. కలి కలి అనేది చాలా భయంకరమైనది. ఇది ఎవరికి శాంతి ఉంచదు, ఇది చాలా ప్రమాదకరమైనది, అందరికీ మనశ్శాంతి లేకుండా చేసిద్ది, అన్ని అసత్యంలో పంపించింది. భక్తి చేయనీరు, చాలా ఎన్నో రకాలుగా ఆ భక్తి లేకుండా ధ్వంసం చేస్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటది. ఆ ధ్వంసం అయితే మనం కూడా చాలా నరక బాధలు పడాలి, చాలా బాధలు పడాలి, అవి కనిపించవు అనమాట. అది ప్రహ్లాదుల సమయంలో కఠోరంగా దండని చూస్తూ ఉన్నారు. కానీ మనకి ఇక్కడ మన అల్పులు అంత దండం లేకపోయినా సరే మనకు కూడా చాలా భయంకరమైన దుఃఖాలు, వ్యాధులు, బాధలు, అప్పులు, రకరకాల రకరకాల ఇవన్నీ ప్రకృతి వల్ల, మానవుల వల్ల, సీమల వల్ల, దోమల వల్ల, వ్యాధుల వల్ల ఎన్నో రకాల ఆ ఈ ప్రకృతి కలి అనేది అందరినీ హింసిస్తూ ఉంటుంది. అట్లాగే మనం కూడా ఒక్కరోజు ఒక్క నిమిషం కూడా భగవంతుడి మాయ నుంచి తప్పుకుంటానికి భగవంతుడి శరణాగతి అవ్వాలి. లేకపోతే అది మాయ తప్పుకోలేరు. మూడు గుణాలులో చిక్కుని గిలగిలా కొట్టుకోవాల్సిందే మనం కూడా. హరే కృష్ణ. అందుకని మనం మాయకి అతీతం ఉండాలి. మాయకి అతీతం ఉన్న ఆయన వాడు భగవంతుడు. శ్రీకృష్ణుడు శరణాగతి అవ్వాలి. ఏ భగవంతుడు ఏమన్నా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అన్ని ధర్మాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి ఈ లోకంలో. వాటన్నిటికీ పరిత్యజించి కంప్లీట్ కృష్ణ చైతన్యంలో ఉండాలి. అప్పుడు నాకు నాకు శరణాగతి అయ్యే భక్తుల్ని నేను తప్పనిసరిగా రక్షిస్తానని వాగ్దానం చేశాడు. యుగ యుగాల నుంచి రక్షిస్తూ వచ్చాడు, ఇప్పుడు కూడా రక్షించాడు. ఇప్పుడు ఉదాహరణకి ప్రభుపాదుల వారు ఉన్నారు. ప్రభుపాదుల వారు డెబ్బై సంవత్సరాల ప్రపంచం అంతా భక్తులను తయారు చేస్తామంటే మాటలు కాదు. ఎందుకంటే ప్రభుపాదుల వారు సంపూర్ణంగా శరణాగతితో ఉన్నాడు. ప్రభుపాదుల వారు భక్తి ప్రహ్లాదులాగా శరణాగతి అయి ఉన్నాడు. భయంకరమైన రాక్షసులు లాంటి మానవులు, మనుషులను చంపేవాళ్ళు, హింసించేవాళ్ళు, రకరకాల కిరాతకులు, గూండాలు, పాపాత్ములు ఉన్నారు పాశ్చాత్య దేశాలు. వాళ్ళందరూ కూడా పరమహంసలుగా మారిపోయి ఆశ్చర్యానికి గురి చేశారు. అంటే ప్రహ్లాదులు లాంటి భక్తి ఇక్కడ కూడా ఉంది మనకి, ఇప్పుడు కూడా ఉంది, ఏమి పోలా. కానీ ఆ భక్తిని మనం గురు పరంపర ద్వారా స్వీకరించాలి. ఆ భక్తి ఆ భక్తుల ద్వారా వస్తుంది మనకి. ప్రహ్లాదుడు ఇప్పుడు ప్రభుపాద వారి శిష్యుడు మా గురు మహారాజు, మా గురు మహారాజుకి నుంచి మనం నేర్చుకున్నాం, మన నుంచి మనం అందరం నేర్చుకుంటాం. అందుకని ప్రభుపాదుల వారికి ఎంత శక్తి ఉందో భక్తులు కూడా అంత శక్తి ఉంటుంది, దాన్ని పాటిస్తూ ఉంది. జాయ కలియుగ హరినామ సంకీర్తనకి, భగవద్గీత మహాశాస్త్రానికి, అనంతకోటి వైష్ణవ బంధుకి.